Hi friends, thumbnail చూసి అర్థమై ఉంటుంది.
నీకు నీకు దొరికిందా? నా చెల్లి పక్కన నేను
బెండకాయ ఎండు చేపల కర్రీ అయితే ఈరోజు వీడియోలో చేస్తున్నాము. చూడండి మా దివ్య ఎలా కట్ చేస్తుందో ఎండు చేపలను. ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఉల్లిపాయలు ఇంకా కరివేపాకు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా టేస్ట్గా వస్తుంది. ఎందుకంటే నార్మల్గా బెండకాయలు అంటే ఇష్టం ఉండదు ఎవరికి, కానీ ఇలా ఎండు చేపల కాంబినేషన్లో చేసుకుంటే నోటికి రుచిగా చాలా సింపుల్గా అయిపోతుంది. ఇందులో మసాలాలు అవి యాడ్ చేయక్కర్లేదు, సింపుల్గా చేసుకునే రెసిపీ. బెండకాయలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి దాన్ని కలుపుకోవాలి. మళ్ళీ బెండకాయలు ఉడికాక మనం టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇదైతే మేము రోజు ఇంట్లో రెగ్యులర్గా చేసుకునేదే. బెండకాయతో కూర చారు కాకుండా ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఎండు చేపలు వేసుకోవాలి. ఇందులో మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఎండు చేపలు ముందే వేసుకుంటే అవి ముక్కలు అయిపోతాయి కాబట్టి ఇలా బెండకాయలు వేసాక వేసుకుంటే బాగుంటుంది. తర్వాత కారం అయితే మేము మా ఇంట్లో ఎక్కువ తింటాం కాబట్టి మేము ఎక్కువ వేసుకుంటాము. ఎందుకంటే చేపల కాంబినేషన్లో ఎప్పుడూ కారం ఎక్కువగా ఉండాలి. నెక్స్ట్ సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి, అవి ఎండు చేపలు కాబట్టి. నెక్స్ట్ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. తర్వాత రెండు కప్పుల చింతపండు నీళ్ళు వేసుకోవాలి. దాన్ని బాగా కలుపుకొని మనం సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టుకోవాలి. చూడండి ఎంతలా మరుగుతుందో, వాసన కూడా చాలా కమ్మగా గుమగుమలాడుతుంది. మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్కొని దించుకోవడమే. కర్రీ అయితే చాలా టే చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగుందో. బెండకాయలు కూడా చాలా బాగా ఉడికాయి. ఎగ్ అయితే ఒకటే వేసాం, అది మా దివ్య కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. బెండకాయ గుడ్డు ఇంకా ఎండు చేప పెట్టుకొని ఒకేసారి తింటే టేస్ట్ అయితే అదిరిపోయింది. సాల్ట్ అన్నీ చాలా బాగా కుదిరాయి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.